Okay, screen కనిపిస్తుంది మీకు? సత్య గారి స్క్రీన్ కనిపిస్తుందా? సత్య గారు ఉన్నారా? సత్య గారు ఉన్నారా? సత్య గారు, సత్య గారు ఉన్నారా?
హలో!
సత్య గారు ఉన్నారా?
ఆ! ఉన్నాను సార్. ఉన్నాను. లైన్‌లో ఉన్నాను. చెప్పండి. సార్ లైన్‌లో ఆ!
స్క్రీన్ కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది సార్.
ఓకే. సో నిన్న మనం ఏమేమి చెప్పుకున్నాము? డైరెక్టరీ సబ్మిషన్ సైట్స్ గురించి చెప్పుకున్నాం, బ్లాగ్ కామెంటింగ్ గురించి చెప్పుకున్నాం, అవునా?
అవును సార్.
సో ఈ రోజు వచ్చేసి మనము image submission.
Image submission. Okay.
ఇమేజ్ సబ్మిషన్ సైట్స్ అనమాట. ఓకేనా?
Okay sir.
So ఈ ఇమేజ్ సబ్మిషన్ సైట్ అంటే ఇది కూడా ఒక దీనికి సంబంధించి ఒక సైట్ అనమాట. ఇది directory submission sites, blog commenting site, image submission sites ఉన్నాయి కదా. అంటే Of పేజ్లో ఇమేజ్ సబ్మిషన్ సైట్ అనేది ఒక టెక్నిక్ అనమాట.
Okay.
ఓకేనా?
Okay. Okay sir.
So next వచ్చేసి video submission site. Submission site. ఓకేనా?
Okay sir.
Next వచ్చేసి form submission site. Okay. Next వచ్చేసి డాక్యుమెంట్ సబ్మిషన్ సైట్ అనమాట. ఓకేనా? సో అట్లాగే నెక్స్ట్ వచ్చేసి classified sites.
Okay.
Okay. So next ఓకేనా?
Okay.
సో ఈరోజు వీటి గురించి తెలుసుకుందాం. ఈరోజు image submission, video submission, classified submission, article submission. Submission అంటే ఏం లేదు. సో ఇమేజ్ సబ్మిషన్ అంటే మనం ఈ బ్యాక్ లింక్స్ అనేది జనరేట్ చేసుకోవడానికి ఒక ఇమేజ్ ని మనం సబ్మిట్ చేయాలన్నమాట. ఓకేనా?
Okay.
చేస్తాము అనేది ఒకసారి చూద్దాం మనం.
ఇట్లా కొడితే ఇట్లా కొన్ని సైట్స్ వస్తాయి. దీంట్లో ఏదో దాంట్లోకి వెళ్ళి దాన్ని కొంచెం కిందకి ఇక్కడ కొన్ని కిందకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని సైట్లు చూడాయి. ఓకేనా? సో ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఓకేనా, లింక్డ్ ఇన్ అని ఇట్లా చూపిస్తాయి. ఈ సోషల్ మీడియాస్ అన్ని కూడా ఇమేజ్ సబ్మిషన్ సైట్సే. ఓకేనా? So ఇక్కడ నెంబర్ ఆఫ్ సైట్స్ అనేవి వస్తాయి అనమాట.
okay.
ఓకేనా? సో ఇక్కడ ఇవన్నీ కూడా మనకి సైట్లు అనమాట, image submission sites. Okay.
Okay.
So ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ స్కోర్ ఉంటుంది. ఇక్కడ పక్కన వచ్చేసి స్కోర్ ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనం ఏంటంటే మనం వచ్చేసి ఒక పింట్రెస్ట్ అని చెప్పేసి ఒక సైట్ ఉంది.
ఓకే. పింట్రెస్ట్. ఆ!
పింట్రెస్ట్ విన్నారా పేరు ఎప్పుడన్నా?
హ్మ్. ఆ! ఉన్నా సార్. ఉన్నా. చూసాను ఆల్రెడీ. ఆ!
పింట్రెస్ట్ అని చెప్పేసి ఒక సైట్ ఉంటుంది. సో ఆ సైట్ లో మనం సబ్మిట్ చేద్దాం. సో ఇదనమాట పింట్రెస్ట్ అనేది ఒక search image search engine అనమాట. ఓకేనా?
ఓకే.
సో ఇప్పుడు గూగుల్ ఏ విధంగా అయితే results search engine results page ఎట్లాగో అట్లాగే పింట్రెస్ట్ అనేది ఒక ఇమేజ్ సెర్చ్ ఇంజిన్ పేజ్ అనమాట. ఓకేనా?
ఓకే.
సో ఇక్కడికి వెళ్ళి సెర్చ్ బార్ లో మనకి ఎలాంటి ఇమేజెస్ కావాలన్నా కూడా డైరెక్ట్ గా మనకు వస్తాయి అనమాట.
ఓకే.
ఓకేనా? ఇంటీరియర్ డిజైన్ కి సంబంధించి మనకి ఇక్కడ ఇమేజెస్ వచ్చినాయి.
ఓకే.
ఇంటీరియర్ గురించి నేను సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన రిలేటెడ్ అనేది ఇక్కడ వచ్చినాయి అనమాట ఇమేజెస్.
ఓకే.
ఓకేనా? అర్థమవుతుంది. సో ఈ విధంగా వచ్చినాయి. అట్లా కాకుండా మనం ఇంకా ఏమైనా కొత్త ఇమేజెస్ సెర్చ్ చేస్తే డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ గురించి మనం సెర్చ్ చేస్తే దానికి రిలేటెడ్ అనేవి వస్తాయి అనమాట. సో ఇక్కడ దానికి సంబంధించిన రిలేటెడ్ అనేది వచ్చినాయి చూడండి. ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన రిలేటెడ్ ఇమేజెస్ అనేవి కూడా వచ్చినాయి. అవునా లేదా?
వచ్చినాయి సార్.
సో నెక్స్ట్ వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన ఇమేజెస్ అనేవి ఇక్కడ వచ్చినాయి.
వచ్చినా కదా ఇక్కడ ఇమేజెస్.
అవును సార్. అవును.
సో ఈ విధంగా అనేది ఇమేజెస్ అనేవి వస్తాయి అనమాట.
ఓకే.
ఓకే. సో ఇప్పుడు మనం ఏం ఆల్రెడీ నాది దీంట్లో ప్రొఫైల్ ఉంది, నేను ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్నాను.
ఓకే.
ఓకేనా? సో ఇప్పుడు మనం ఇమేజెస్ అనేవి అప్లోడ్ చేయాలనేది మనం చూద్దాం ఒకసారి.
ఓకే.
సో ఇక్కడ మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ క్రియేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది, కనిపిస్తుందా సైడ్ లో?
హ్మ్. అవును సార్. అవును.
సో క్రియేట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ పిన్ను, బోర్డు, కాలేజ్ ఉంది.
హ్మ్.
ఓకేనా? సో ఇక్కడ మనం ఏం చేయాలంటే బోర్డు క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ బోర్డుకి ఒక నేమ్ ఇచ్చుకుందాం. ఏమని ఇచ్చుకుందాం? సరే ఓకే, నా పేరు ఇచ్చుకుంటాను. క్రియేట్ చేసిన బోర్డు. సో ఇక్కడ బోర్డు అనేది క్రియేట్ చేసుకున్నాం. చేసినామా లేదా?
చేశాను సార్.
కింద ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా,
హ్మ్. హ్మ్.
ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ పిన్ అనేది పిన్ క్రియేట్ చేయాలి. ఓకే, ఇక్కడ వచ్చింది కదా పిన్. పిన్ దగ్గర వచ్చేసి ఇక్కడ ఒక ఇమేజెస్ అనేది అప్లోడ్ చేయాలి మనం. సో ఇక్కడ నేను ఒక ఇమేజ్ అనేది నా దగ్గర ఇమేజ్ ఉంది, ఆ ఇమేజ్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి Digital marketing training in Visakhapatnam అని చెప్పి టైటిల్ ఇచ్చిన.
ఓకే.
ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి డిస్క్రిప్షన్ అడుగుతా ఉంది. డిస్క్రిప్షన్ అనేది తీసుకోవాలి మనం.